అందరికీ నమస్తే, welcome to Jyothi TV. మరి కొత్త ప్రభుత్వం ఫామ్ అయ్యి వారం రోజులు అవుతుంది. కొత్త కొత్త పథకాలన్నీ తీసుకొచ్చిర్రు. మహిళల కోసం ఫ్రీ బస్సులు అని కొత్త కొత్త స్కీమ్ పట్టుకొచ్చిర్రు. కానీ దానివల్ల వందలాది మంది, లక్షలాది మంది ఆటో అన్నలు, మిగతా డ్రైవర్లు కూడా చాలా నష్టపోతున్నారు. చాలా మంది వాళ్ళ బాధను ఏడుపు రూపంలో గిట్ట మనకు వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఇక్కడ గిట్ట కొంతమంది ఆటో అన్నలు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళ బాధలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ కథ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా నడుస్తుంది అందా మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
సీను.
ఆటో ఎప్పటి నుంచి నడుపుతున్నారన్న?
30 ఇయర్స్ అవుతుంది.
30 ఇయర్స్ అవుతుంది. మరి ఇప్పుడు ఈ మధ్యన కొత్తగా వచ్చిన ప్రభుత్వం మరి కొత్తగా ఫ్రీ బస్సుల స్కీమ్ పెట్టింది. మరి ఇప్పుడు ఎట్లా ఉంది మీ పరిస్థితి?
అది ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇంటికి 300, 200 తీసుకెళ్తున్నాం. బండి కిరాయి, మా బండి కిరాయి 350, 400 నడుస్తుంది. మా పెట్రోలు అయినా సరే, గ్యాస్ అయినా సరే మినిమం డైలీ 300 రూపాయలు తాగుతుంది. ఆ? అది వెళ్తలేదు, బండి కిరాయి వెళ్తలేదు. ఇంట్లో తీసుకుపోతే ఇంట్లో కొట్లాట అవుతుంది. ఏది బియ్యాన్ని కూడా 1 కిలో బియ్యం తీసుకుందామన్నా కూడా లేదు. ఇసొంటి పరిస్థితిలో మా పిల్లలకి ఏం పెట్టాలి, ఇల్లు కిరాయి ఎట్లా కట్టాలి, మేము ఎట్లా బతకాలి, ఇది మా బాధ. ఇంకా సీఎం సారు ఫ్రీ ఫ్రీ అనగానే లేడీస్ మొత్తం వస్తారు. ఒక చిన్న పని ఉంటే వాళ్ళు ఏమంటే ఇద్దరు ముగ్గురు తీసుకొస్తారు. ఇక్కడికి అమ్మ ఆటో అంటే నవ్వుతురు వాళ్ళు. మాకు ఫ్రీ వచ్చిన తర్వాత ఆటోతోటి ఏం అవసరమా అంటున్నారు. మరి మేము ఎట్లా బతకాలి? దాని పరిష్కారం ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారు చెప్పండి.
మరి మీ తరపున, అంటే ఆటో అన్న అందరి తరపున గవర్నమెంట్కి ఎట్లాంటి డిమాండ్లు చేస్తా ఉన్నారు మీరు?
డిమాండ్ ఏమో సార్, ఆ ఓలా ఉబర్ ఉన్నది, అదొక మాకు చాలా ఎఫెక్ట్, అదొక ఎఫెక్ట్, అదే ఏడుస్తున్నాం. మళ్ళీ ఇంకోటి ఇది వచ్చి పడ్డది నెత్తి మీద. ఈ రెండు రాగానే ఇంకా మేము బస్ స్టాండ్లో వచ్చి పండుకునేది తక్కువ ఉన్నది. ఇంట్లో ఏం లేదు. ఇప్పుడు గిన్నెలు కొట్లాడుతుంది సాయంత్రం పోతే. ఆ పరిస్థితి ఉన్నది మాది.
అంటే మీరు గవర్నమెంట్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ
చాలా ఉన్నది సార్ చేయాలనుకుంటే, కానీ ఏ సక్సెస్ అవుతుంది అది? ఇప్పుడు ఓలా ఊబర్ తీయమంటున్నాం, తీస్తాడా? తీయడు. ఇప్పుడు ఈ స్కీము ఉన్నది. మా డిమాండ్ అదే. ఇప్పుడు ఫ్రీ బస్సు జర బంద్ చేస్తే మంచిది. ఫ్రీ బస్సు డిస్ట్రిక్ట్ నడుపుకోండి. ఇక్కడ సిటీలో లక్షల బండ్లు ఉన్నాయి. ఇక్కడ కనీసం లక్షల కుటుంబములు రోడ్డు మీద పడతారు. ఇప్పుడు సిటీ బస్సులు బంద్ చేయండి, ఫ్రీ అదైనా కొద్దిగా ఉంటుంది కదా మాకు ఫాయిదా. అది లేదు. మరి ఎట్లా బతకాలి, ఏం చేయాలి? ఇంకా గవర్నమెంటే మాకు సాయం చేయాలి ఇది.
అంటే ఆటో అన్నల కోసం ప్రత్యేకంగా ఏమన్నా స్కీములు పెట్టాలని అనుకుంటున్నారా?
స్కీమ్ ఏమున్నది సార్, అతనిచ్చే 10,000 దేంట్లో సరిపోతుంది? మా బండి నెలకు కిస్తీ 12,000 ఉంటుంది ఇన్స్టాల్మెంట్. ఇన్స్టాల్మెంట్ ఏం కడతాం మేము? ఇంట్లో ఏం చదువుతాము? పిల్లలకి ఏం పెడతాము? మేమేం తింటాం? సంవత్సరానికే చెప్పేది.
రూపాయలు మనకు ఎఫెక్ట్ పడ్డది ఫ్రీ బస్.
ఈ ఫ్రీ బస్సు వల్ల మా కుటుంబం మొత్తం రోడ్డులో పడ్డది. అది సార్ మా బాధ. ఇక్కడ లైన్ చూడండి, ఇక్కడ నుంచి అంతవరకు లైన్ ఆటోలు చూడండి.
గవర్నమెంట్ అధికారం రానికి ఏదో హామీలు ఇచ్చిర్రు. ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ జరిగినాయో ఎలక్షన్ టైంలో మన ఇప్పుడు టీఆర్ఎస్ కానీ మన కాంగ్రెస్ కానీ ఏదో మన ప్రభుత్వం అందుబాటులో రావాలి, పబ్లిక్లోకి రావాలని హామీలు ఇచ్చిర్రు, ఇష్టంకి వచ్చిన హామీలు ఇచ్చారు. కానీ హామీలు ఇచ్చే ముందు దానివల్ల ఒక్క హామీ వల్ల ఒక వందల లక్షల డ్రైవర్లు నష్టపోతున్నారు అనేది మాత్రం ఎవరు ఆలోచించలే ఏ ప్రభుత్వం కూడా. ఇప్పుడైనా ఆలోచించి ఇది ఏదైతే ఫ్రీ బస్ పెట్టిర్రు, ఈ ఫ్రీ బస్ వల్ల ఎవరికి ఉపయోగం ఉంది, ఎవరికి ఉపయోగం లేదు. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిండు, అది వినియోగించుకోవాలా, కానీ అది టైంపాస్ గురించి వినియోగించుకుంటారు. ఇప్పుడు పబ్లిక్ ఏదైతుందో చిన్న పని మీద ఒక్కరు వెళ్ళేది 10 మంది వెళ్తున్నారు అక్కడ. పబ్లిక్ని యూజ్ చేసుకో, గవర్నమెంట్ నష్టపోయడం తప్ప దీనిలో ఏముండదు. దానివల్ల గవర్నమెంట్ నష్టపోయింది కాక ఇక్కడ తోటి డ్రైవర్లు ఇప్పుడు ఈ ఆటో నమ్ముకున్నారు కొంత వందల కుటుంబం కాదు లక్షల కుటుంబాలు ఉంది. మన తెలంగాణ ప్రభుత్వం చూస్తే లక్షల ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఆటో డ్రైవరే కాకుండా వాళ్ళు ఇంకా పెద్ద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు స్టడీ ఉంది, వాళ్ళ భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇది ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, దాని గురించి ఎవరైనా ఆలోచించిరా? ఇంతవరకు కూడా ఏ స్పందించారు? వారం అవుతుంది, వారం నుంచి వస్తున్నాం పోతున్నాం, జేబులో రూపాయి సంపాదించలేదు, వచ్చుడు రావడం టైంపాస్ చేసుడు. ఇప్పుడు రైల్వే స్టేషన్లో వెళ్ళిపో, నువ్వు బస్ స్టాండ్లో వెళ్ళిపో, ఎక్కడ వెళ్ళిపోయినా బస్సులలోకి వెళ్ళి తప్ప లేడీస్ తప్ప జెంట్స్ మాత్రం ఎవరు దిగట్లేదు. దిగినా ఇద్దరు నలుగురు లేడీస్ ఉంటే ఎంబడి ఒక జెంట్స్. అరే బాబు మాకు ఆటో ఎందుకురా బాబు, బస్సే ఫ్రీ. మా పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? గవర్నమెంట్ ఆలోచించాలా. ఇంతకుముందు మన రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో ఈ ఓలా ఊబర్ అనేది ఏది లేదు. ఇప్పుడు మన తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ర్యాపిడో ఓలా ఊబర్ అని తెచ్చి అట్లా మా పొట్టన కొట్టిరు. దాని తర్వాత ఇప్పుడు మొన్న మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అయిన తర్వాత మళ్ళీ టూ వీలర్కి ఇచ్చారు. టూ వీలర్ అంటే ఇప్పుడు మ్యాక్సిమం సార్ ఇప్పుడు ఎవరు కూడా చెప్పవద్దు ఇది. టూ వీలర్ అంటే ఒకటి వైట్ ప్లేట్. ఇప్పుడు నీకు ఓలా ఊబర్ అటాచ్ చేసిండు కాబట్టి దాన్ని దేని కిందికి వస్తుంది? ట్రాన్స్పోర్ట్ కిందికి వస్తుంది. ఆ వైట్ ప్లేటు ట్రాన్స్పోర్ట్ కిందికి ఎట్లా యాక్సెప్ట్ చేసిరు? ఇది గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసిందా లేకపోతే మధ్యలో ఉండి కమిషన్ల గురించి తింటురా ఇది? ఇప్పుడు దానివల్ల ఇప్పుడు సింగిల్ ప్యాసింజర్ ఉంటే ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడికి వెళ్ళి కూకట్పల్లి వెళ్ళాలంటే మ్యాక్సిమం 200 250 ఆటోకి అవుతుంది. ఇప్పుడు బైక్ మీద 70 రూపీస్ 100 రూపీస్ వెళ్ళిపోతుండు. అట్లా అన్నప్పుడు కస్టమరు 10 రూపాయలు తక్కువ కావాలని ఆలోచిస్తాడు, కానీ 10 రూపాయలు పోగొట్టుకొని అయితే ఏ కస్టమర్ ఆలోచించుకోడా. ఇప్పుడు దానివల్ల కూడా ఎంత ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదో హైటెక్ సిటీలో జాబ్ చేస్తాడు, ఆయన దగ్గర టూ వీలర్ ఉంది, వాళ్ళకు 50,000 జీతం ఉంది. వాళ్ళు పోయేటప్పుడు ఎందుకు ఖాళీ పోవాలంటారు, ఊబర్ ఆన్ చేసుకుంటారు, అక్కడ వెళ్తారు. ఇప్పుడు హైటెక్ సిటీ ఇక్కడ సికింద్రాబాద్ నుంచి హైటెక్ సిటీ పోవాలంటే ఆటోలో పోవాలంటే మినిమం 300 అవుతుంది. ఇప్పుడు అదే బైక్లో వెళ్ళాలంటే 100 రూపాయలు వెళ్తుండు, బైక్లో వెళ్ళాలంటే 100 రూపాయలు వెళ్తుంది. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉంది? ప్రభుత్వం చెయ్యండి, పబ్లిక్కు సేవ చేయాలనుకుంటారు మీరు చెయ్యండి, వద్దనుకున్నట్లేదు. కానీ ఒక పొట్ట కొట్టకండి. ఇప్పుడు ఆ ఆటో డ్రైవర్ పొట్ట కొట్టి మీకు పబ్లిక్ ఫ్రీ సర్వీస్ అని ఇస్తున్నావు, దానివల్ల నీకు ఎంత ఉపయోగము?
నీకు మా అంటే 10 మందికి నువ్వు ఫ్రీ ఇస్తుండొచ్చు, ఇక్కడ వందల లక్షల మంది నష్టపోతున్నారు. మరి వీళ్ళ గురించి కూడా ఏదైనా ఆలోచించాలని మరి అదే రిక్వెస్ట్, మిగతా ఏం లేదు.
సో మరి చూస్తున్నారు కదా మన ఆటో అన్నల కష్టాలు. ఈ కొత్త ప్రభుత్వం ఫామ్ అయినప్పటి నుంచి ఈ ఫ్రీ బస్ల స్కీమ్ అయితే మహిళల కోసం పెట్టినప్పటి నుంచి వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఏం కథ అని. ఒక్కరోజు ఇంతకుముందు 1000 రూపాయలు వచ్చేటివి ఇప్పుడు 300 రానికి గిట మస్తు కష్టంగా ఉన్నది. ఇంట్లోకి తినడానికి బియ్యం గిట్ట దొరుకుతలేవు. మా పిల్లల్ని ఎట్లా పోషించాలి, ఎట్లా చదివించాలి, వాళ్ళ భవిష్యత్ తరాలకు మేము ఏం బాట చూపించాలని మస్తు బాధపడుతున్నారు. వాళ్ళ గోసలన్నీ మనకు ఎల్లదీస్తున్నారు. మరి ప్రభుత్వం వాళ్ళ డిమాండ్లను, వాళ్ళ పరిస్థితులను, వాళ్ళ బాధలు విని ఎట్లాంటి పథకాలను కానీ వాళ్ళ కోసం ఎట్లాంటి స్కీమ్లను తీసుకొస్తుంది, వాళ్ళకి ఎలాంటి పరిష్కారాలు చూపిస్తుంది మనం అప్పటి వరకు చూస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి జ్యోతి టీవీని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.